హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు penna riverలో ఉన్నాను. మీరు కూడా ఎట్లుంది penna river. టక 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 టక. ఎక్కడో కర్ణాటక చిక్బలాపూర్ జిల్లాలోని నందిదుర్గ ఫారెస్ట్ చెన్నకేశకొండలో పుట్టి anantapur జిల్లాలో ప్రవేశించి అక్కడి నుంచి గండికోట రిజర్వాయర్కి చేరుకొని kadapa జిల్లాలోని అక్కడ నుండి చిత్రావతి నదిని కలుపుకొని మళ్ళీ nellore జిల్లాకు పోయి nellore జిల్లా ఉటుకూరు గ్రామం నందు బంగాళాఖాతంలో కలుస్తుంది ఈ penna river. మొత్తం 597 కిలోమీటర్ ప్రవహిస్తుంది ఈ నది. ఎట్లోంచి ఉన్నది ఇది. ఇంకో పేరు దీనికి, ఇంకోటి rayalaseemaలో ఇంకో పేరు ఉంది, రాయలసీమ జీవనాడి అని దీనికి పేరు penna riverకి. బాగుంది కదా.